బాన్సువాడ నియోజకవర్గంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి బీఆర్ఎస్ నాయకులు వాడిన పరుష పదజాలంను ఖండిస్తూ నార్ల రత్నకుమార్ గారిపైన, గృహ నిర్మాణంపైన, నిజాం సాగర్ నీటి పారుదల కాల్వపైన, మంజీర నది ఇసుక దోపిడీపైన వాస్తవాన్ని బయటకి తేవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏనుగు రవీందర్ రెడ్డి గారిపై మాట్లాడే భాష సరైనది కాదు. 30 ఏండ్లుగా ఈ నియోజకవర్గంలో అన్ని రకాల వనరులని మీరు దోచుకుంటున్న పద్ధతిని రవీందర్ ఎండగట్టడం వల్లే టీఆర్ఎస్ నాయకులు మరియు శ్రీనివాస్ రెడ్డి కుమారులు తట్టుకోలేక మతి భ్రమించి పేలాపనలు చేస్తున్నారని ఉమ్మడి రాష్ట్ర మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు యలమచ్చులు శ్రీనివాసరావు మరియు మాజీ జెడ్పీటీసీ శంకర్, బీర్కూర్ మాజీ సర్పంచ్ అంబలి బసవరాజు మాట్లాడటం జరిగింది. కార్యక్రమంలో కోటగిరి మండల ప్రెసిడెంట్ షాహిద్, బీర్కూర్ మండల president Boina Shankar, Damarancha society chairman Kamalakar Reddy, Jakora society president Dasharath, Narla Raghu, Hanmanlu, Trupti Nagaraju, Prasad, Krantireddy, Argudda Hanmanlu, Naresh Rathod, minority సోదరులు రహీం, అక్బర్, మోయినుద్దీన్, హైమద్, నసీం, అమృత్, రఘు, రాంబాబు మరియు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డబ్బులు దండుకొని ఇవాళ కెనాల్ మీద పోతే, 28/1 కెనాల్ మీద పోతే సీసీ వేసిన తర్వాత సైడ్కు మట్టి నెట్టలే, ఇప్పటికి కూడా అట్లా ఉన్నది చూడండి పోయి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు ఇసుక నడిచినప్పుడు ఇక్కడ ఉన్న ప్రెస్ సోదరులకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు ఇంటింటికి డబ్బులు పంచిన విషయం. ఆ పంచే టైంలోనే ఇదే పోచారం శ్రీనివాసరెడ్డి ఇక్కడ చౌరస్తాలు ఆపి బీద వాళ్ళు బతకద్దనే ఉద్దేశంతో ఇసుక సాకు చూపించి నీళ్లు పోతాయి, మనము పంటలు పండాయి అని మా ఏటిగడ్డ రైతులకు చెప్పిన విషయం వాస్తవం కాదా? దమ్ముంటే బీర్కూర్ గాంధీ చౌక్లో ప్రజల ముందు నువ్వు రా, మేము కూడా సమాధానం చెప్తాం, నువ్వు కూడా రా, ప్రజలలో కూర్చుందాం. ఎవరేం చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా? మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వచ్చినాక ఎంత దోపిడీ జరిగింది మీకందరికీ తెలుసు. బీర్కూరు, బరంగేడిగి, దామరంచ.